ఒంటరి రచన తమ్మినేని యదుకులభూషణ్. చదివినది జ్యోతిర్మయి బొమ్ము. అతన్ని పలకరించాలంటే బిడియం అడ్డొచ్చింది. ఎప్పుడూ లేనిది కొత్తగా మనసులో ఏదో భయం. తను చాలాసేపు ఎదురుచూసింది. కానీ అతనిలో ఏమీ కదలిక లేదు. పక్కన తాను ఉన్నానన్న స్పృహే లేదు. సాధారణంగా ప్రయాణాల్లో తన్ని గుర్తుపట్టేసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి తనను మొహమాట పెట్టేసేవాళ్లే ఎక్కువ. ఒక్కోసారి ప్రయాణంలో ఏకాంతం పోతుంది అని అనిపించినా ఆ గుర్తింపు తనకు లోలోపల ఆనందాన్ని ఇచ్చింది. కానీ ఈ శాల్తీ విచిత్రంగా ఉన్నాడు. పోనీ కళ్ళు మూసుకుంటాడా అంటే అది లేదు. కళ్ళు తెరుచుకునే ఉన్నాడు. తన వంక చూడట్లేదు. అసలు తనను ఒక్కసారన్నా చూశాడా అని శంక. డ్రింక్స్ ఎయిర్ హోస్టెస్ నవ్వుతూ తన వంకే చూస్తోంది. అలవాటు చొప్పున తను ఆల్కహాలిక్ డ్రింక్స్ తీసుకుంది. పక్కనున్న వ్యక్తి పళ్లరసంతో సరిపెట్టుకున్నట్టున్నాడు. అతనికి సర్వ్ చేస్తున్నప్పుడు ఎయిర్ హోస్టెస్ ఎక్కువ వినయం ప్రదర్శిస్తున్నట్టుగా అనిపించింది. ఆమెలో కొంచెం తడబాటు కూడా కనిపించింది. విమానంలో అందరూ ఎవరి లోకంలో వారున్నట్టున్నారు. నాకు ఉన్నట్టుండి ఒంటరితనంలో కూరుకుపోతున్నట్లు అనిపించింది. తను ఆర్ట్ సినిమాల్లో నటించేటప్పుడు ఏక్లా అన్న సినిమాలో ప్రధాన పాత్రలో తనను అందరూ జీవించావన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ సినిమా గుర్తుకు వస్తోంది. అందులో నాయిక ఒంటరితనంతో బాధపడుతుంది. భర్త సైన్యంలో. ఎదురుచూపులతో ఎంతో కాలం గడిచిపోతుంది. తను కమర్షియల్ సినిమాల్లో నటించడం మొదలుపెట్టాక చాలా అవకాశాలు వస్తున్నాయి. కానీ నటిగా తనకెందుకో అసంతృప్తి పెరిగిపోతోంది. ఏదో నెపం మీద పలకరిస్తే అతనేదో దీర్ఘాలోచనలో ఉన్నట్టు అతను గ్లాస్ పట్టుకున్న తీరే చెబుతుంది. తాత్కాలికంగా నా ప్రయత్నాన్ని విరమించుకున్నాను. విమానం వాతావరణంలో ఏవో మార్పుల వల్ల అనుకున్న దానికంటే పైనో క్రిందో ఎగురుతుందని చెబుతున్నాడు కెప్టెన్. ఖాళీ గ్లాసులు తీసుకువెళుతోంది ఎయిర్ హోస్టెస్. అతను తన గ్లాసుని కొంచెం ముందుకు వంగి అందివ్వబోతుంటే నేనే చొరవ తీసుకుని తన గ్లాసును ఎయిర్ హోస్టెస్కు అందించాను. అతను పొడిగా thanks అన్నాడు. హమ్మయ్య అనిపించింది. ఏదో హిందీ సినిమాలో డిషుం డిషుం సీను. మీరు హిందీ సినిమాలు చూడరా మాట కలిపాను సాలోచనగా అతని వంకే చూస్తూ. నాకు హిందీ బొత్తిగా రాదు, పెద్ద ఆసక్తి కూడా లేదు. అతని సమాధానం నిరాశ కలిగించింది. కొంత సంతృప్తి కూడా కలిగింది. అతను తనను ఎందుకు గుర్తుపట్టలేదో కారణం తెలిసాక తాను ఒక నటినని పరిచయం చేసుకోవాలా వద్దా అన్న సంశయం. తన ఫీలింగ్స్ తనకే కొత్తగా ఉన్నాయి. ఏదైతే అదైంది లెమ్మని తను సినిమాల్లో నటిస్తుంటానని తల ఎగురవేస్తూ చెప్పింది. టీవీలో వస్తున్న సినిమాలో విలన్ డైలాగు, జనాల నవ్వులు వాటిల్లో కలిసిపోయింది తన స్వరం. మళ్ళీ చెప్పబోతుంటే అతను నవ్వి తనకు వినిపించింది అన్నాడు యథాలాపంగా. అతనిలో నేను ఆశించిన చలనం కనిపించలేదు. ఎందుకో నాకు లెక్కల మాస్టారు గుర్తొచ్చారు. తను గొప్పగా ఎగురుతూ వెళ్ళి 100కి 99 వచ్చాయి అని చూపించింది. ఆయన ఆ ఒక్కటి ఏమైంది అన్నాడు. తనకు ఉక్రోషం పొడుచుకు వచ్చింది. ఆ తర్వాత ఆయనే సముదాయించి పంపాడు.
ఈసారి అతనే మాట్లాడాడు. మీరు పాడతారా అని. తనకెందుకో సిగ్గుగా అనిపించింది. కానీ చెప్పక తప్పలేదు, లేదు అని. జ్యూరిక్ వచ్చేదాకా మాటల్లో పడ్డాము. నేను గమనించింది ఏంటంటే అతను మితభాషి, ఒకరిని నొప్పించే తరహా కాదు. అతని స్వభావంలో చాలా తీక్షణత ఉంది. అతని ముందు ఎందుకో నేను తమాషాకు కూడా అబద్ధాలు చెప్పలేకపోయాను. అతను అమెరికాలో మంచి హోదాలో ఉన్నాడు. ఎదుటివారిలో తడబాటు కలిగించేది అతనిలో ఉన్న హుందాతనం. ఇంతవరకు నాకు తారసపడిన వారెవ్వరూ ఇలా లేరు, ఇంత హుందాగా. అతనితో నేను ఎక్కువ మాట్లాడానేమో అని అనిపించింది. స్కూలు పిల్లలు చేతులు కట్టుకుని రైమ్స్ అప్పచెప్పినట్టు నా గురించి నేను పూర్తిగా చెప్పివేశాను. సినిమాల్లో కెరీర్, ఒడిదుడుకులు, కుటుంబంలో కలతలు, ఈగోలు, గాసిప్, ప్రేక్షకుల అమాయకత్వం ఊకొట్టకుండా వింటున్నాడు. ఒక్కోసారి అనుమానం వేసేది, తను చెప్తున్నది వింటున్నాడా లేదా ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నాడా అని. కానీ అతను ఆ తరహా మనిషి కాదనిపించింది. జ్యూరిక్లో ఫ్రెషప్ అయ్యాము. దూరంగా కొండలు కనిపిస్తున్నాయి. బయట మంచులో విమానాలు, జర్మన్లో పెద్ద సైన్ బోర్డ్స్, సందడిగా ఉంది. ఏదో మూల పెయింటింగ్స్, ఇవేవి నన్ను ఆకట్టుకోలేదు. రెస్టారెంట్లో ఫ్రెంచ్ కాఫీ సిప్ చేశాము. డాలర్లు చెల్లుతున్నాయి, చిల్లర మాత్రం ఫ్రాంక్స్లో. అతను మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు? నవ్వుతూ ప్రశ్నించాను. విన్నట్టు లేడు. కొంచెం సేపటి తర్వాత ఉలిక్కిపడి ఏమన్నారు అని మళ్ళీ తన చుట్టూ ఉన్న ప్రపంచంలో పడ్డాడు. రోడిన్ శిల్పంలా అతను ఆలోచించే తీరు ఆకర్షణీయంగా ఉంది. ఒక సినిమా షూటింగ్ కోసం స్విట్జర్లాండ్ వచ్చినప్పుడు నా లగేజ్ రాక నేను పడ్డ అవస్థలు చెప్తుంటే నవ్వాడు. ఏం ప్రశ్నలు వేయలేదు. గ్లాసు డోర్ల వెనుక చలి కమ్ముకొస్తుంది. అతను ఏదైనా మాట్లాడితే బావుండు అనిపించింది. స్మోక్ చేస్తారా అని అడిగాడు. నేను లేదు అన్నాను. ఎందుకో లేవబోయి కూర్చుండిపోయాడు. నేను మౌనంగా ఉండిపోయాను. అతని వాలకం నాకు కొంచెం అబ్బినట్లుంది. నవ్వుకున్నాను. గమనించాడు. మీలో మీరే నవ్వుకుంటున్నారే అని అడిగాడు. ఏమీ లేదని తల తిప్పాను. ఒక సాధారణ స్త్రీలా ఒకరోజు ఒకరి ముందు ఇలా చేష్టలుడిగి కూర్చుండిపోతానని కలలో కూడా అనుకోలేదు. అతనికి నా ఆలోచనలతో ప్రమేయం లేదు. నా అంతర్మథనాన్ని అతను ఆనవా పట్టలేడు. కారణం, అతని స్వభావం చాలా సరళం. లోపల బయట అది ఒకటే. న్యూయార్క్ ఫ్లైట్ ఒక గంట ఆలస్యంగా బయలుదేరనుందని అనౌన్స్మెంట్. నాకెందుకో చాలా సంతోషం వేసింది. ఒకసారి పిక్నిక్కి వెళ్ళినప్పుడు బస్సు చెడిపోయింది. పెద్దలు ఆందోళనగా పరికిస్తుంటే పిల్లలం పొలోమని పరిగెత్తాం ఆడుకోవడానికి. కొన్ని గంటల్లో న్యూయార్క్ చేరుతాం. తర్వాత ఎవరి దారి వారిదే. అతని స్వభావాన్ని ఇంకా ఎందుకో తరిచి చూడాలి అనిపించింది. ఎన్నో పాత్రలను పరిశీలించే నన్ను ఇతని పాత్ర పూర్తి అయోమయంలోకి నెట్టివేసింది. బుద్ధి పనిచేయడం మానివేసినట్టుంది. చల్లారిపోతుంది కాఫీ, ఇంకో కప్పు తీసుకురానా? ఈసారి ఉలిక్కి పడటం నా వంతయింది. అతను జర్మన్లో ఏదో మాట్లాడుతున్నాడు. చాలా భాషలు వచ్చే అని నవ్వుతూ నేనంటే ఏవో బొట్లేరు ముక్కలు అన్నాడు.
అతను మాట్లాడే వేగం, ఉచ్చారణ, తీరు చూస్తుంటే బొట్లేరు ముక్కలు కావని నమ్మకం కలిగింది. అదే అతనితో చెప్తే నవ్వి, జర్మనీలో ఏనార్థం ఉన్నాను అన్నాడు. ఇద్దరం పగులిపోయే కాఫీని సిప్ చేస్తూ కూర్చున్నాం. కాలం ఇలాగే ఆగిపోతే బావుండు అని నాకు చాలాసార్లు అనిపించింది. చిన్నప్పుడు ఊటీ స్కూల్లో క్యాథరిన్ టీచర్ పాఠం చెప్తుంటే నిశ్శబ్దంగా క్లాస్ రూమ్, దూరంగా మంచులో తడిచిన పచ్చిక, కాలం ఇలాగే ఆగిపోతే బావుండు అనిపించేది. ఇంతలో గంట మోగేది. ఆల్ప్స్ పర్వతాల మీదుగా ఎగురుతోంది విమానం. అతని ఆలోచనలో అతను, నాలో నేను. మొట్టమొదటిసారి నాకు అనుమానం కలిగింది, నేను అందంగా ఉన్నానా లేనా అని. ఆ పక్క సీటులో వయసు మళ్ళిన వ్యక్తి నన్ను దాదాపు తినేసేలా చూస్తూ నా అనుమానం పోగొట్టాడు. నేను చూస్తున్నానని తల తిప్పుకున్నాడు. మరి ఈ మనిషి ఏమిటి? అతని చూపులో ఒక అభినందన, గుర్తింపు ఏవీ లేవు. తలనొప్పిగా అనిపించింది. అతని గురించి ఆలోచించడం మానేస్తే మంచిదనిపించింది. మాగన్ను నిద్ర. రాత్రి పొద్దుపోయింది. న్యూయార్క్ నగరం మెరిసిపోతోంది. అనౌన్స్మెంట్లు, ఎయిర్పోర్ట్లో రద్దీ, కలకలం. లగేజ్ వచ్చాక అతనే ఫోన్ చేశాడు. నన్ను పికప్ చేసుకుంటానన్న దేశాయ్ అన్న వ్యక్తి నుంచి వాయిస్ మెసేజ్ వచ్చింది. తాను అనుకోని ప్రయాణం వల్ల ఎయిర్పోర్టుకు రాలేకపోతున్నానని, దగ్గరలో ఏదైనా హోటల్లో దిగి తర్వాత కాల్ చేయమని సారాంశం. నేను అదే అనుకున్నా కాబట్టి పెద్దగా కంగారు పడలేదు. రవి స్వభావం అన్నట్టు అతని పేరు రవి అట. చూద్దామనిపించింది, మర్యాద కోసం పిలుస్తాడా లేదా అలవాటైన మౌనంతో వెళ్ళిపోతాడా అని. రవి మందహాసంతో అన్నాడు, Sindhu, no probs, we shall go home, later you can decide, come on. నాకెందుకో అతని ఆహ్వానాన్ని తిరస్కరించాలి అని అనిపించలేదు. అతని కళ్ళు సంస్కారంతో మెరుస్తున్నాయి. గంటలో ఇల్లు చేరుకున్నాం. మంచు పేరుకుపోయి రాత్రిని మరింత చల్లగా మారుస్తోంది. కోట్లు, షూస్ విప్పేసి స్నానాలు గట్రా చేసి ఫ్రెషప్ అయ్యేసరికి రాత్రి 3 అయ్యింది. నాకెందుకో కొత్త ప్రదేశానికి వచ్చానన్న బెరికే లేదు. నాకే ఆశ్చర్యం వేసింది. రేపు వీకెండ్, నాకు ఆఫీస్ లేదు. మీరు నాకంటే ముందు లేస్తే ఫ్రిడ్జ్లో అన్నీ ఉన్నాయి, గుడ్ నైట్ అని చెప్పేసి తలుపు వేసుకున్నాడు. అతని గదిలో లైట్ ఆరిపోయింది. ఒకటే పెయింటింగ్, మూలన వాంగో వేసిన స్టేరీ నైట్స్కు రెప్లికా. అతని స్వభావానికి విరుద్ధంగా ఉందే ఎంపిక అనిపించింది. వాంగో స్వభావం గుర్తుకు వచ్చి ఎందుకో ఒక్క క్షణం భయం ఆవరించింది. హీటర్ చప్పుడు వినిపిస్తుంది. బ్లైండ్స్ ఉండటం వల్ల ఆ వైపు మంచులో నిల్చున్న చెట్టు కనిపించడం లేదు. అమ్మ వేసే పెయింటింగ్స్ అన్నీ గుర్తుకు వచ్చాయి. స్టేరీ నైట్స్లో గోళాకృతిలో ఊగుతున్న నక్షత్రాలను చూస్తూ నిద్రపోయాను, లైట్ ఆర్పకుండానే. నాకంటే ముందు అతనే లేచేసి ఉన్నాడు. ఫ్లైట్లో అతని ప్రవర్తన, ఇంట్లో అతని తీరు ఒకేలా ఉన్నాయి. బాగా నిద్రపట్టిందా, అలసిపోయినట్టున్నారు అన్నాడు. అతనిచ్చిన కాఫీ తాగాను. మీరు ఫ్రీగా ఉండండి, నేను ఓ అరగంటలో వచ్చేస్తా అని వెళ్ళిపోయాడు నింపాదిగా. తొందరపాటు కలికానికైనా లేదు.
దేశాయికి ఫోన్ చేస్తే దగ్గరి బంధువు హఠన్మరణం, ఉన్న హోటల్లోనే కంటిన్యూ అయిపోండి, ప్రస్తుతానికి ఫిలిం ఫెస్టివల్ వెన్యూ దగ్గర కలుస్తా అని హడావిడిగా ఫోన్ పెట్టేశాడు. ఇంతలో రవి వెచ్చాలు పట్టుకొచ్చాడు. దేశాయి విషయం చెప్తే నో వరీస్, ఇక్కడే కంటిన్యూ అయిపోండి, మీ పనులు ముగించుకుని ఏ టైంకి వచ్చినా పర్వాలేదు, అన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయి, మైక్రోవేవ్లో వేడి చేసుకుని తినటమే, అవసరమైతే నాకు కాల్ చేయండి, స్నేహపూర్వకంగా ఉంది అతని గొంతు. ఫ్రిడ్జ్లో సర్దేశాడు. మాటల్లోనే బరువు దిగిపోయింది. రావలసిన చోటుకే వచ్చావు అంటోంది మనసు. కృతజ్ఞతాపూర్వకంగా అతని వంక చూశాను. ఫ్లైట్లో మాటల్లో థ్యాంక్స్లు సారీలు నాకిష్టం లేదు అన్న వాక్యం నాకు బాగా గుర్తుండిపోయింది. మిన్నకుండిపోయాను. నాకు వంట వచ్చన్నా వారించాడు. తనకు బాగా అలవాటున్నట్టుంది. ఇద్దరం ఆలస్యంగా భోజనం ముగించాం. పుస్తకాలు షెల్ఫ్ నిండా. ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ వదిలేసి నవలల మీద దృష్టి సారించా. లారెన్స్, హాక్సీ, కొందరు రష్యన్ రచయితలు, టైం ఉంటే చదువుకోండి నవ్వుతూ అన్నాడు. ఫిలిం ఫెస్టివల్ మొదలైపోయింది. దేశాయి కలిశాడు. సారీ చెప్పాడు. ఇతర దేశాల నుండి వచ్చిన వారిని కలుసుకోవడం ముచ్చట్లు. ఒక పోలీస్ దర్శకుడు నా పభతద సినిమా నచ్చిందని, ఒంటరితనం కళ్ళల్లో బాగా నింపుకున్నారు అని ప్రశంసించాడు. నాకు ఫిల్మ్ ఫెస్టివల్స్లో పాల్గొనడం కొత్త కాకపోయినా ఈసారి నేను రావడం వెనుక ప్రత్యేక కారణం ఉంది. నేను నటించిన ఆ సినిమా ప్రదర్శనలో చోటు చేసుకోనుంది. ఇండియన్ సినిమా తీరుతెన్నులు మలేషియా, గల్ఫ్ దేశాల నుండి వచ్చిన వారు ఎంతో కుతూహలంతో ప్రశ్నించారు. ఆర్ట్ సినిమా నుండి పాపులర్ సినిమాకు ట్రాన్సిషన్ ఎలా సాధ్యం అని కొందరు. అన్నీ సాధ్యమే అని నవ్వుతూ చెప్పాను. జపనీస్ పత్రిక షింబున్ వారు నా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఒక్కోసారి నేను లేటుగా వచ్చేదాన్ని, ఒక్కోసారి అతను. నేను తొందరగా వచ్చిన రోజు వంట నేనే చేసేదాన్ని. అతను నొచ్చుకునేవాడు. మీరు నా గెస్ట్ అని మృదువుగా నవ్వేవాడు. నాకు విచిత్రంగా అనిపించేది. కుచ్ ఖాబ్ హే కుచ్ అసల్ హే, కొంత స్వప్నం కొంత వాస్తవం. ఏదో ఎప్పుడో చదివిన గజల్ ముక్క మనసును పట్టుకుని మరీ వదిలేది కాదు. నా సినిమా స్క్రీన్ అయ్యే రోజు వచ్చేసింది. రవికి చెబుదామనుకున్నా. అతను నన్ను కేవలం సాటి మనిషిగానే చూస్తున్నాడు. సినిమాలో గొడవ లేదు మా మధ్య. నిజం చెప్పొద్దు, ఈ మధ్యకాలంలో ఇది నాకెంతో ఊరట కలిగించే విషయం. పిలవాలా వద్దా అని చాలాసేపు తర్జన భర్జన పడి, రవి రేపు నా సినిమా ఒకటి స్క్రీన్ అవుతోంది, రావడానికి వీలవుతుందా అడిగేశా. ఒక్క క్షణం పలుకలేదు. అతని మొహం వంక నేను ఆత్రంగా గమనిస్తున్నా. నేను మొదటిసారి కెమెరా ముందు నిలబడి కొంత నర్వస్గా కొంత ఆనందంగా నటించి కట్ అనగానే దర్శకుడి వైపు చూశా. ఆయన షాట్ ఓకే చేయగానే నా మొహం వెలిగిపోయింది. ఆ దృశ్యం కళ్ళ ముందు మరొక్కసారి వచ్చింది. రవి అలాగే అన్నాడు. స్క్రీనింగ్ టైం అడిగి తెలుసుకున్నాడు. ఆఫీస్ నుండి నేరుగా వచ్చేస్తా అన్నాడు. కొంచెం ఆలస్యంగా వచ్చినా కంగారు పడొద్దన్నాడు. నాకేమీ వినిపించడం లేదు. నా సంతోషానికి హద్దు లేదు. అతను గమనించాడో లేదో నాకు తెలియదు.
స్క్రీనింగ్ టైంకు కొందరు మన జర్నలిస్టులు, కొందరు విదేశాల వారు నేను అక్కడే ఉన్నానని తెలిసి నా చుట్టూ మూగారు. షో మొదలైపోయింది. నాలో ఆత్రం పెరిగిపోయింది. ఇతను రాడు, పిలవడం నా బుద్ధి తక్కువ అని తిట్టుకున్నా. ఎడమవైపు ఉన్న ద్వారం నుండి నాకు చిరపరిచితమైన నడక, హుందాతనం అడుగడుగున. కొనతేలిన ముక్కు మీద లైట్ పడి మెరుస్తోంది. చివరి వరుస అమ్మాయిల చూపులు అతన్ని వెంటాడడం నేను గమనించకపోలేదు. నాలో ఏదో చిరుగర్వహాసరేఖ. ఫఫలస పరపల మేఘ గంభీర స్వరం. తల తిప్పి చూశాను. అతని దారిలో ఎవరో అడ్డొచ్చారు. దారి తొలగమని అతను అడిగే తీరు. చెయ్యి ఊపాను. పోలీస్ దర్శకుడికి పరిచయం చేశాను. ఆయన రవిని తేరిపార చూశారు. ఏ పాత్రలో లేని లక్షణాలను పుణికిపుచ్చుకున్న పాత్ర. సినిమాలో మునిగిపోయాం. ఏక్లాథ లలప అనే సబ్ టైటిల్స్తో మొదలైంది. చిన్న సినిమాయే. ఒంటరితనం, సైనికుడి భార్య ఎదురుచూపులు, యుద్ధంలో పట్టుబడతాడు, జాడ తెలియదు, ఎంతో కాలం తర్వాత తిరిగి వస్తాడు, పునఃసమాగమం. ఇదే కథ అంతా. రవిని గమనిస్తూనే ఉన్నా మధ్య మధ్యలో. ఆ రోజుకు అదే ఆఖరి సినిమా. కొన్ని ప్రశ్నలు. ఓపిగ్గా చివరిదాకా ఉన్నాడు రవి. తన కారులో బయలుదేరామింటికి. విపరీతమైన రద్దీ, మనది కాని ప్రపంచం, వింత అనుభవం. రవి, నీ అభిప్రాయం చెప్పలేదు సినిమా మీద అని అడిగాను. అంతా బాగుంది. చాలా కాలం తర్వాత సైనికుడు ఇంటికి రాగానే భార్య వెళ్ళి ఒళ్ళో వాలటం తప్ప అన్నాడు. నేను షాక్ తిన్నాను. ఆ షాట్ గురించి మేము చాలా ఆలోచించాము తీయబోయే ముందు. రవి స్టీరింగ్ మీద నుంచి దృష్టి మరల్చకుండా అన్నాడు. ఎంతో కాలం గడిచాక మనుషులు కలుసుకుంటే వారి ప్రవర్తన మీకు అనుభవంలోకి రానట్టే ఉంది. అయినా నా ఒపీనియన్ను అంత సీరియస్గా తీసుకోవద్దు అన్నాడు. అప్రతిభురాలనైపోయా. ఇతనిలో ఇంత లోతు ఉందా అనుకున్నా. గ్లిజరిన్ వాడతారా, సన్నివేశపరంగా కన్నీళ్లు వస్తాయా అని అడిగాడు. నా చెవులను నేనే నమ్మలేకపోయా. ఆ సినిమాలో కన్నీటి దృశ్యాలు చాలా ఉన్నా చివరి దృశ్యంలో మాత్రమే గ్లిజరిన్ వాడాము. ఇంటికి వచ్చేదాకా ఆలోచిస్తూనే ఉన్నా. Are you upset with my comments అని అడిగాడు. తల అడ్డంగా తిప్పాను. That's good. నాకు కలిగిన ఆశ్చర్యాన్ని దాచుకోలేకపోయాను. కన్నీళ్ల గురించి ఇంత ఆలోచన. దేశాయ్ ఫోన్ చేశాడు. డైరెక్టర్ నుండి కాల్ వచ్చిందట, రిటర్న్ డేట్స్ గురించి. సరే నేను తర్వాత చెప్తా అని ఫోన్ పెట్టివేశాను. పెద్దగా ఆకలి కూడా లేదు. ఈ పూటకి యాపిల్స్ చాలు. రవి నైట్ డ్రెస్లో ఏదో పుస్తకం పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఒక్క నిమిషం అంటే నా వైపు వచ్చాడు. నేను ఒక 2 రోజుల్లో వెళ్ళవలసి వస్తుంది అని చెప్పాను. వివరంగా రేపు మాట్లాడదాం అని చెప్పి వెళ్ళిపోయాడు. లేచి చూసేసరికి పొద్దెక్కింది. తల నొప్పిగా ఉంది. టికెట్స్ కన్ఫర్మ్ చేయించాలి. కాల్ చేస్తే సరిగ్గా వారం రోజుల తర్వాత కన్ఫర్మేషన్ దొరికింది. ఇల్లంతా కలిగి తిరిగాను. రవి గదిలోకి నేనెప్పుడూ వెళ్ళలేదు సరికదా, అతను నన్ను పిలవలేదు కూడా. కుతూహలం కొద్దీ ప్రవేశించాను. అక్కడ ఇంకో బుక్ షెల్ఫ్, నోట్బుక్స్, మ్యాగజైన్లు వగైరాలు ఉన్నాయి. వాటిల్లో ఒక పుస్తకం ఆడ్ సైజులో ఉండి నన్ను ఆకట్టుకుంది.
డైరీ! నా కళ్ళు మెరిశాయి. 10 ఏళ్ల క్రిందటిది. గుండెదడ హెచ్చింది. కొన్ని రోజులు ఖాళీగా, మరికొన్ని నిండుగా, అక్కడక్కడ పేజీల్లో 2-3 లైన్లే ఉన్నాయి. 29 మే 1990. జీవితంలో ఎవరూ 100 సార్లు ప్రేమించరు. గొప్ప ప్రేమ పొందినవాడు నిశ్చలంగా నిలబడతాడు. ఆ ప్రేమ తనకు దూరమైనా సరే. మహి పెళ్ళి. తను నన్నెంత గాఢంగా ఇష్టపడిందో తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతోంది. మనస్ఫూర్తిగా అభినందించి వచ్చేశా. తన కళ్ళల్లో దిగులును నేను గమనించకపోలేదు. 22 August 1990. Mahi దూరం అయిపోయింది. తను లేని లోటు తెలుస్తోంది. ఫోన్ మోగింది. దేశాయ్ కంగారు పడుతున్నాడు. మళ్ళీ ప్రొడ్యూసర్ కాల్. ముక్తసరిగా మాట్లాడి పెట్టేశా. రవి రావడానికి ఇంకా చాలా టైం ఉంది. ఒకవేళ ముందే వచ్చేస్తే? ఎందుకో కీడు శంకించింది మనసు. ఆత్రం నిలవనీయలేదు. డైరీలో ఇంకో పేజీ. 30th October 1990. కాలేజీలో చివరి రోజులు. మహి అంది, నిన్ను మర్చిపోలేను. నాకు నిజంగా అర్థం కాలేదు. మహి వయసులో నాకంటే కొన్ని నెలలు చిన్న, కానీ బుద్ధిలో నాకన్నా కొన్ని సంవత్సరాలు పెద్ద. మహి నాకెప్పుడూ అంతుబట్టేది కాదు. వసంతంలో విడిగే పుష్పాల ధావళ్యం తన కళ్ళలో. కానీ అవి మేము ఉద్యోగాల వేటలో ఉరుకులు పెడుతున్న రోజులు. ఒకవైపు బేలగా మహి. ఏదైనా సాధించాకే మహికి మొహం చూపాలి అన్న పట్టుదలతో 6-7 నెలలు కలవలేదు. ప్రయత్నాలు కలిసి రాలేదు. మహిని చూడాలని ఆరాటపడే మనసు. అప్పుడు మహి వాళ్ళ బంధువుల ఇంట్లో ఉండేది. చిన్న ఉద్యోగం కూడా చేస్తూ ఉండేది. నన్ను అన్యాపదేశంగా తిట్టింది. నాకు తలకెక్కేది కాదు. నాకంత మానసిక పరిపక్వత లేదు. ఎవరినో ఇష్టపడుతోంది మహి, అందుకే నన్ను తిడుతుంది అనుకునేవాణ్ణి. ఇంకా దూరం అవ్వాలని ప్రయత్నించేవాణ్ణి. ఒకసారి ఈ విషయం తెలిసి మహి అంది జాలిగా, నువ్వు బాగా అపార్థం చేసుకోగలవు. ఏదో అలికిడి. కొంపతీసి రవి రాలేదుగా? డైరీని జాగ్రత్తగా యథాస్థానంలో పెట్టి అతని బెడ్రూమ్ తలుపు వేసి వచ్చాను. ఏదో పువ్వుల బొకే, హ్యాపీ బర్త్డే అని రాసుంది. దాన్ని జాగ్రత్తగా పక్కన పెడుతుంటే ఫోన్ మోగింది. రవి, రావడం లేట్ అవుతుంది, తినేసి పడుకో అని చెప్పాడు. ఒక్కసారి ఊపిరి పీల్చుకుని మళ్ళీ డైరీ ముందేసుకుని కూర్చున్నా. 1 December 1990. నాలో మహి బాగా ఇష్టపడేది అమాయకత్వం. నేను అంత అమాయకంగా ఉండననే నా అభిప్రాయం. నన్ను ఉడికించడానికే ఎప్పుడూ అలా అనేదేమో. ఏదైనా సాధించే కలవాలి అన్న పంతంతో ఎప్పటిలా చాలా నెలలు కలవకుండా ఉన్నా. చివరికి ఉండబట్టలేక కలిశా. అదే ఆఖరిసారి తనను చూడటం. తనకప్పుడే పెళ్లి కుదిరింది. అదే విషయం చెప్పింది. నేను నమ్మలేకపోయాను. మహి నన్ను ఏడిపించడానికి అలా చెప్తుందేమోనని ఆశ చావక మళ్ళీ మరోసారి వెళ్ళా. తన వరుడు ఫోటో చూపించింది. నేను ఎంత అమాయకుణ్ణో ఆ రోజు బాగా తెలిసి వచ్చింది. మహి నాకంటే ఎన్నో రెట్లు తెలివైంది. తన అభిప్రాయమే కరెక్ట్ చాలాసార్లు.
4th December 90. నన్ను నన్నుగా ప్రేమించింది మహి ఒక్కటే. అమాయక ప్రేమను దూరం చేసుకున్నా. తను వెళ్ళిపోయాక నా ఒంటరితనం రెట్టింపయింది. నిష్కృతి లేదు. 31st December 90. Mahi రాసిన ఉత్తరాలన్నీ తగలబెట్టాను. బూడిదైపోయింది కాగితాలే. నిప్పు కణికల్లా ఇప్పటికీ వెలుగుతున్నాయి తన జ్ఞాపకాలు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనని ఎంతగా ప్రేమించాడు. నాకు మహి మీద అసూయ కలిగింది. డైరీ అంతా వెతికాను. ఒక చిన్న ఫోటో, ఖచ్చితంగా మహీదే. తన నవ్వులో కట్టిపడవేసే ఆకర్షణ, కళ్ళల్లో దయాజాలి. చాలా సుకుమారంగా ఉంది. నేను మహి కన్నా అందంగా ఉంటాను. కానీ నా స్వభావంలో అంత లోతు లేదు, గూఢత లేదు. కాబట్టి నా చిరునవ్వు సాదాసీదాగా ఉంటుంది. ఆలోచనల్లో చాలా సమయం గడిచిపోయింది. రాత్రి కొంచెం ఆలస్యంగా వచ్చాడు రవి. ఎవరో అందమైన అమెరికన్ అమ్మాయి డ్రింక్ చేసినట్టుంది. రవి మీద ఒక చెయ్యి వేసి విలాసంగా నడుస్తుంది. నాకెందుకో ఇబ్బందిగా అనిపించింది. పట్టు తప్పించి తనను పడుకోబెట్టాను. ఆఫీస్లో లేటని ఇదా తతంగం? నా ఆలోచనల మీద నా మీద నాకే నవ్వు ముంచుకొచ్చింది. సారీ సింధు, ఇవాళ నా బర్త్డే. ఉదయం నీవు పడుకునే ఉన్నావు, లేపలేదు అన్నాడు. హ్యాపీ బర్త్డే అనబోయాను. నా ప్రయత్నం ఫలించలేదు. గొంతు పెగల్లేదు. ఆట్టే ఆలస్యం చేయకుండా బై చెప్పి రవి నిద్రకు ఉపక్రమించాడు. నా ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. వాంగో చిత్రాల్లో కనిపించే వలయాల్లా రవి వైపు లాగుతుంది మనసు. తలుపు తట్టాను. ఏదో బయోగ్రఫీ పుస్తకం చేతబట్టుకుని లేచి వచ్చాడు. హ్యాపీ బర్త్డే అన్నాను అతని వంకే చూస్తూ. ప్రసన్నంగా ఉంది వదనం, అలసట ఒత్తిడి ఏమీ లేకుండా. బొట్టు చెదిరిపోయింది, జుట్టు రేగిపోయింది. మునువెళ్లతో బుగ్గ మీద తట్టి ఇంత అశ్రద్ధ అయితే ఎలా అన్నాడు. మొట్టమొదటిసారిగా తన స్పర్శ వెదురును వాయువు తాకినంత సహజంగా. అతను నాలో అశాంతిని కనిపెట్టినట్టే ఉన్నాడు. సింధు, వెళ్ళి పడుకో, లాంగ్ వీకెండ్ ప్లాన్ చేయి అన్నాడు. నాన్న నన్ను అలాగే పడుకోబెట్టేవాడు. రేపు లేవగానే పార్కుకు వెళదామనో చిలుకను చూద్దామనో చిరు మందహాసం తోసుకొచ్చింది. నేను బయటపడనివ్వలేదు. కొంచెం సేపటి తర్వాత అతని గదిలో లైట్ ఆరిపోయింది. నేను గాఢంగా నిద్రపోయాను. కలలో నా చిన్ననాటి స్కూల్. మా అందరికీ రెక్కలు ఉన్నాయి. ఎత్తైన చెట్ల మీదుగా అలసట ఎగురకుండా ఎగురుతూ ఉన్నాము. నేను లేచేసరికి రాత్రి వచ్చిన అమెరికన్ యువతి వెళ్ళిపోయింది. రవి చెప్పాడు, ఇక్కడ డ్రింక్ చేసి డ్రైవ్ చేయరు, అందుకే వివిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. నాకైతే అతను పుస్తకాల కన్నా మనుషులను బాగా చదవగలడని అనిపించింది. ఏది ఏమైనా అతను అలా చెప్పడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. మొదటిసారి ఇతనిలో ఏదో స్పందన కలుగుతోంది అని అనిపించింది.
నా కోరిక వినిపించాను. చిన్నప్పుడు ఊటీలో నాకు పాఠాలు చెప్పిన ఆస్ట్రియన్ టీచర్ క్యాథరిన్ అమెరికాలో సెటిల్ అయ్యింది. ఆమెను కలవాలి అన్నాను. రవి చిరునామా తీసుకుని మ్యాప్తో తిరిగి వచ్చాడు. దూరమే, రెడీ అవ్వు అంటూ. నా మనసెందుకో సినిమాలు, అవార్డులు అన్నీ వదిలేసి ఊటీ వెళ్ళిపోతోంది. పొడవైన చెట్ల నుండి పడే ఏటవాలు సూర్యకాంతి, చలిలో ఉదయాలు. క్యాథరిన్ చాలా అందంగా ఉండేది. ఇప్పుడు తన వయసు కొంచెం అటు ఇటుగా ఒక 45 ఉండొచ్చు. ఎంత అందమైన ఉత్తరాలు రాసేది. ఫ్రీవే ఎక్కాము. కారు దిగితే చలి, మిట్టపల్లాల రోడ్లు, కొండదారులు, మంచు దట్టంగా, అక్కడక్కడ జింకలు కనిపిస్తున్నాయి. మాటల్లో పడి దారి తప్పాం. ఏదో పల్లె, రౌతులేని గుర్రం బండిని లాక్కెళుతోంది అలవాటు మీద. పచ్చిక బయళ్లలో ఆవులన్నీ మమ్మల్నే చూస్తున్నాయి. ఏదో మిల్లు, పొగ వస్తోంది. కొన్ని పాడుబడ్డ షెడ్డులు, మొండిగోడల మీద కొన్ని కోళ్లు ఎగురుతున్నాయి. గడ్డాలు పెరిగిన రైతులు తమ పని తాము చేసుకుంటున్నారు. ఉన్నట్టుండి ట్రాక్టర్ చప్పుడు. మేము దారి తప్పినట్టు స్థానికులు కూడా ధృవీకరించారు. ఆ రోజుకు ఓ మాదిరి బస దొరికించుకున్నాం. చాలా అవస్థలు పడి. చిన్న గది అయినా హీట్ సరిపోవడం లేదు. రవి బాగా అలసిపోయాడు. నేను కూడా ఒక మోస్తరుగా అలసిపోయాను. నిద్రకు ఉపక్రమించాం. ఒకటే మంచం, కానీ ముగ్గురు పడుకోవచ్చు, అంత పెద్దది. ఇద్దరికీ నిద్ర పట్టింది. నాకు చూచాయిగా గుర్తు, నిద్రలో అతని మీద 1-2 సార్లు నా చేయి పడింది. కానీ అతను జాగ్రత్తగా సర్ది బుద్ధిగా అడితిరిగి పడుకున్నాడు. గాఢ నిద్రలో నా భుజం మీద బరువుగా తన చేయి. నాకెందుకో తొలగించాలి అని అనిపించలేదు. చల్లని వాతావరణం వెచ్చబడుతున్నట్లు అనిపించింది. కలలు కలతలు లేకుండా హాయిగా నిద్రపోయాను. కళ్ళు తెరిచేసరికి అతను తయారైపోయి నా వైపు రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. నేను నిద్ర నటిస్తూ గమనిస్తూ ఉన్నా. సిగ్గు ముంచుకొచ్చింది. బద్ధకంగా ఆవులించి, చాలా టైం అయిందా అన్నా. నేను గ్యాస్ నింపుకొస్తా, ఈలోపు నువ్వు తయారవ్వు. తలుపు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆలస్యంగానే బయలుదేరాము. నానా కష్టాలు పడి ఎట్టకేలకు క్యాథరిన్ని పట్టుకున్నాము. మా కోసం ఎదురుచూస్తోంది. ముందు క్యాథరిన్ ఏమీ మాట్లాడలేదు. కొంచెం సేపు అయ్యాక నన్ను వచ్చి వాటేసుకుంది. Nice to see my dear little sin along with your husband అంటూ. క్యాథీ, హీజ్ my friend పరిచయం చేశా. తడబాటు నాలో. It's okay dear అని క్యాథీ లోకాభిరామాయణంలో పడిపోయింది. పల్లెపట్టు జీవితాన్ని వర్ణించింది. ఊటీ రోజులను తలుచుకుంది. నేను తెచ్చిన పట్టు చీరలు చుడిదార్లు చూసి మురిసిపోయింది. దాదాపు 15 సంవత్సరాల తర్వాత కలిశాం. రవి ఏ క్లాస్ సినిమా ముగింపును ఎందుకు విమర్శించాడో నాకు అర్థమైంది. అదే విషయం ఖ్యాతితో చెప్తే రవి వైపు మెచ్చుకోలుగా చూసింది.
నేను ఫ్రెషప్ అయి వచ్చేసరికి క్యాథీ రవి చక్కగా జర్మన్లో మాట్లాడుకుంటున్నారు. నాకు ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. Sin, pick up some German, we shall go to our country అంటోంది రవితో. జర్మనీలో ఏదో చెణుకు విసిరి నా వైపు కొంటెగా చూస్తోంది. తిరుగు ప్రయాణం ఆనందంగా గడిచింది. క్యాథీని కలిశాక నాలోనే కాదు రవిలో కూడా తెలియని మార్పు వచ్చినట్లు అనిపించింది. కానీ రవి దట్టమైన అడవిలా నాకు అంతుపట్టడం లేదు. ఎప్పటిలా ఏమీ బయటపెట్టకుండా అలాగే ఉన్నాడు. నాకు అతన్ని అడిగేద్దామనిపించింది, నా గురించి నీవేమనుకుంటున్నావు అని. ఏమీ అనుకోవట్లేదు అన్న గడుసు సమాధానం కూడా రావచ్చు. తనకు ఎవరి మీదైనా ఇష్టం కలిగినా బయటపడి చెప్పడు అన్న విషయం నాకు రూఢీగా తెలిసిపోయింది. అతనిది మృగరాజు తరహా. అతని దగ్గరికి చేరిన వారిని హుందాగా చూసుకుంటాడు. ఫ్రీవే మీద వేగంగా పోతోంది కారు. ఏవో పాటలు. ఇంటికి వచ్చి చేరాం. వాయిస్ మెసేజెస్ నాకోసమే నాన్న చేశాడు 4 సార్లు. లండన్లో ఇండస్ట్రియలిస్ట్ సంబంధం ఓకే అయింది, నువ్వు సరే అంటే ముహూర్తాలు పెట్టిచ్చేస్తాం, అది సారాంశం. ఇక రవితో మాట్లాడవలసిన తరుణం వచ్చింది అనిపించింది. సాయంత్రమే నా ఫ్లైట్ కూడా. రవి నా కోసం సెలవు పెట్టాడు. ఊహించలేదు, అయినా తెలియని సంతోషం. అవకాశం కోసం వేచి చూస్తున్నా. సర్దడంలో నాకు సాయపడుతున్నాడు. సర్దడం ముగించి డైనింగ్ టేబుల్ దగ్గరకు చేరాం. బ్లైండ్స్ పైకి లాగాను. బయట చెట్టు కనిపిస్తోంది. నా గొంతు వణుకుతోంది. రవి, నా పెళ్ళి యూకేలో ఇండస్ట్రియలిస్ట్తో అన్నాను. కంగ్రాట్స్, అతని గొంతు ఎప్పటిలా ఉంది. కానీ నాకు ఈ సంబంధం ఇష్టం లేదు అన్నాను. ఎందుకు అని అడిగాడు. నీ పెళ్ళెప్పుడు? అతను కిటికీ గుండా బయటకు చూస్తున్నాడు. నేను రెట్టించాను. రవి నా రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుని నవ్వి చెప్పాడు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా యూకే సంబంధం ఒప్పుకో. పిచ్చిపిల్ల, ఎవరూ 100 సార్లు ప్రేమించరు, నాలాంటి వారు మరీను. ఇలాగే ఒంటరిగా గడిపేస్తావా? రుద్ధమైంది నా గొంతు. కన్నీళ్లు దూకుతున్నాయి బుగ్గల మీదుగా. ఇద్దరం లేచి యువతలికి వచ్చాం. మబ్బులు వీడి సూర్యుడు దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. నా మొహాన్ని తన గుండెలకు హత్తుకున్నాడు. నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా బంగారు కదూ, ఏడవకు అంటూ.